Milk from where you are getting?
From the village.
From the village, huh? Every day they will bring morning. And then what?
Yeah. Carrot.
Huh?
And cabbage.
Kabibiri. Huh?
Yeah, one thousand two hundred.
I know. I know.
Kibiri is two hundred. Rukumi one thousand.
Okay. అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు ఏం లేదండి, వీడియో ఏంటంటే అసలు ఇక్కడ మాకు ఉగాండాలో, అది ఆఫ్రికా ఉగాండాలో పాలు దొరుకుతాయా దొరకవా, అసలు ఉంటే బాగుంటాయా బాగోవా? ఎందుకంటే అసలే నేను కాఫీ అంటే నాకు మహా పిచ్చి అనమాట. ఇంకా అలా నేను కాఫీ ఇంట్రెస్ట్గా తాగలుగుతానా తాగలేను ఇక్కడ దొరికేటువంటి పాలతోటి. అవన్నీ వాటి గురించేనండి ఒక చిన్న వీడియో అయితేను. నాకు ఏంటంటే పొద్దున్నే ఉదయం ఆరు ఆరున్నర కల్లా కాఫీ తాగలేదనుకోండి, ఇంకా అసలు ఏ పనికి ఇంకా నాకు తోచదనమాట. అయితే చూడండి, బండిలో పెట్రోల్ లేకపోతే నువ్వు ఒక్కడ కూడా ముందుకెళ్ళొచ్చు చూసారా. అలాగే ఉదయాన్నే కాఫీ పడలేదనుకోండి, ఇంకా ఏ పనికి నాకు ముందుకు వెళ్ళను అనమాట. ఇంకా నాకు ఇంకా బండికి పెట్రోల్ లాంటిది నా బాడీకి కాఫీ అనమాట. సో అలాంటి కాఫీ, అదే టీలు, హార్లిక్స్ ఇలాంటివన్నీ నేను తాగడానికి పాలు బాగుంటాయా బాగోవా, ఎలా దొరుకుతాయి, ఇవన్నిటి గురించి చెప్పేదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా మిల్క్ కొనడానికి అయితే వచ్చాను. యాక్చువల్గా మనకి షాపుల్లో ప్యాకెట్స్ ఉంటాయి. ప్యాకెట్లు ఏంటంటే దాంట్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక ఫార్టీ ప్లస్ వచ్చినప్పటి నుంచి మ్యాక్సిమం ఆ మిల్క్ అయితే తగ్గించాను. It's fine my friend. ఇక ఎప్పుడైనా ఇక్కడ మిల్క్ స్టాక్ లేదు అంటే మాత్రం నేను అప్పుడు మిల్క్ ప్యాకెట్ అయితే తీసుకుంటాను. లేదంటే ఇవి ఇక్కడ మా ఇంటికి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. యాక్చువల్గా వీళ్ళు డైలీ మార్నింగ్ అయితే బైక్ వేసుకుని పొద్దున్నే ఒక అబ్బాయి అందరికి సప్లై చేస్తాడు. ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే రారు. సో నేనైతే ఈవినింగ్ కాబట్టి ఇప్పుడు నేనే బై వాక్ వచ్చి తీసుకుంటున్నాను. అయితే వీళ్ళు ఏంటంటే మనకు కావాలంటే ఇంటికి తెచ్చినందుకు ఒక కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. లీటర్ మీద ఒక టూ హండ్రెడ్ షిల్లింగ్స్ ఎక్కువ తీసుకుంటారు. ఇలా వస్తే కనుక ఒక ప్రైజ్. సో ఎవ్రీడే నేనైతే మాత్రం ఇంటికి తెప్పించేసుకుంటాను. ఆ సో ఇది ఇదనమాట. వీళ్ళకి పొద్దున పొద్దున్నే ఒక పెద్ద ట్యాంక్ వస్తుంది. ఆ ట్యాంక్ నుంచి తీసుకుని ఇందులో పోసి తీసుకుంటారు. ఇప్పుడు ఏదో ఇక్కడ ఇందులో అయితే మిల్క్ ఉన్నాయి అని ఏవో అట్లా మెజర్ చేసి టూ లీటర్స్, అది వన్ లీటర్. అది I have this one, ఇది వచ్చేస్తుంది. ఇలా పెద్ద పెద్ద డ్రమ్ములో స్టోర్ చేస్తారు దీన్ని. So two litres two litres another litre.
Yeah.
This milk from where you are getting?
Sorry?
This milk from where you will get?
From the village.
From the village, huh? Every day they will bring morning. Aisa. Yeah. యాక్చువల్గా ఇక్కడ నుంచి తీసి అందులో స్టోర్ చేస్తారు. మరి ఇవాళ ఇక్కడి నుంచే ఇస్తున్నాడు ఈ అబ్బాయి.
Rukumi bibiri.
రుక్కుమి విబిరి.
Yeah, one thousand two hundred.
I know I know.
Bibiri is two hundred. Rukumi one thousand.
Okay, ఇది ఫ్రిడ్జ్ అన్నమాట. ఇందులో స్టోర్ చేస్తారు యాక్చువల్ గా మిల్క్. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదేమో మిల్క్ అంతా ప్యూరిఫై చేస్తారు ఇందులో అయితేను. ఇగో మెషిన్ అంతా ఇలా ఉంది.
Number yeah.
My friend, how many litres milk will be in, how many litres this capacity?
This one. This one.
Eight hundred litres. ఇదిగో ఎయిట్ హండ్రెడ్ లీటర్స్ ఈ డ్రమ్ కెపాసిటీ అన్నమాట. ఇందులో ఎయిట్ హండ్రెడ్ లీటర్స్ స్టోర్ చేస్తారు వీళ్ళు. ఓకే ఓకే సో వీళ్ళు ఎవ్రీడే మార్నింగ్ విలేజ్ నుంచి పెద్ద ట్యాంక్ వస్తుంది మనకి, వాటర్ ట్యాంక్ వచ్చినట్టుగా మిల్క్ ట్యాంక్ వస్తుంది. వాళ్ళు అక్కడి నుంచి తీసి ఇందులో పోసుకుని దీన్ని మళ్ళీ ప్యూరిఫై చేసి మనకి ఇట్లా అమ్ముతారు. One litre two thousand eight hundred అంటే ఇంచుమించుగా మనకి ఎంత, ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఇండియన్ కరెన్సీలో. అయితే ప్యూర్ కౌ మిల్క్ అన్నమాట ఇది. ఆహా, వాళ్ళ అబ్బాయి అయితే వచ్చేస్తున్నాడు, ఇంక ఇద్దరి కోసం వెయిట్ చేస్తుంటాను. ఏయ్ సేబా, గుడ్ మార్నింగ్. సరే, మొత్తం ఎవరెవరికైతే పాలు అవసరమో వాళ్ళందరికీ ఇచ్చేస్తాడనమాట ఇతను. అన్నీ బాగానే ఉంటాయి. మ్యాక్సిమం కిందకి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే వీళ్ళు ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేస్తారు, అదొక్కటే బాగోదు. కానీ ఇంకా మిగిలినంత కంఫర్టబుల్గానే ఉంటుంది. వెళ్ళిపోతున్నాడు ఇచ్చేసుకుని ఇంకో ఇంకో అపార్ట్మెంట్ వరకు వెళ్ళిపోతాడు అనమాట. నేను ఇండియా నుంచి అయితే చిన్న ఫిల్టర్ తెచ్చుకున్నాను, కాఫీ ఫిల్టరు. సరిపోద్ది, ఎందుకంటే నేను మా హస్బెండ్ ఇద్దరేం తాగుతాం కాబట్టి ఇది అయితే మాకు సరిపోద్ది. మ్యాక్సిమం ఫిల్టర్ కాఫీ యూజ్ చేస్తాను, ఎక్కువ టైం పట్టదు, చాలా ఫ్రెష్గా వస్తుంది చక్కగా డికాషన్ అయితే. మూత నీళ్ళు తగిలగా మూత వేద్దాం, ఫ్లేవర్ పోతుంది. Not yet? No, let let it come bubbles. Uh, you, you, you wait. Huh? Uh, ఇంకా మరగాలంటుంది, నీళ్ళు పోయమంటుంటే మా హౌస్ మేడ్ అయితే.
పొయ్యమంటే పొయ్యట్లేదు, పాలు కాగిపోయినాయి ఈరోజు. నేను వీడియో తీయడం కోసం అని చెప్పేసి నా అమ్మాయిని ఆగమన్నాను. లేకపోతే ఎప్పుడు ఏం చేస్తుంటే అటు పాలు పెడుతూనే డికాషన్ తీసేస్తుంది ఇక్కడ. నేను వెయిట్ చేయమన్నాను అని చెప్పి ఈరోజు లేట్ అయింది మాకు కొంచెం. What you are preparing? Curry beans,
Yes.
beans carrot, very good. Fresh beans and then what?
Yeah. Carrot. And the cabbage.
Cabbage.
Yeah. So I'm going to fry the
Only.
the.
గుమ్మ గుమ్మలాడే coffee ready. Coffee done. అసలు ఈ చల్లగా ఉన్నప్పుడు ఇలా పొగలు కక్కే కాఫీ తాగుతుంటే ఉంటుంది. Thank you. Okay, coffee అయితే పెట్టేసింది అమ్మాయి. ఇంకా పొగ వచ్చేస్తుంది, పొగ కాదు ఏమంటారు, వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది ముక్కులోకి అయితేని. ఇంకా పొద్దుటే పెట్రోల్ లేకపోతే బండి ఎలాగైతే నడవదో ముందుకి, ఈ కాఫీ పడలేదనుకోండి నాకైతే ఇంకా అసలు ఏ పనికి తోచదనమాట. అందుకని లిటరల్లీ పొద్దునే లేచి ఆరు గంటల నుంచి పాలబ్బాయి ఎప్పుడు వస్తాడా, ఈ అమ్మాయి ఎప్పుడు వస్తుందా పా కాఫీ ఇవ్వడానికి అని చెప్పి చూస్తూ ఉంటాను. ఏమండి కాఫీ తీసుకోండి. Thank you. Super, it's too good. Thank you. Coffee అయితే భలే ఉంది అసలుకి. ఇండియా కాఫీ, ఇక్కడ ఆఫ్రికాలో కాఫీ కూడా చాలా బాగుంటుంది. కానీ నాకు ఎందుకు ఆ టేస్ట్ నచ్చలేదు. నేనైతే ఇండియా నుంచే ఈ మనకి బ్రూ బ్రూ ఉంటాయి కదా అవి, ఇంకా ఇట్లాంటివన్నీ బ్రూ కాఫీ పౌడర్ అయితే ఇంటి నుంచి ఇండియా నుంచి తెచ్చుకుంటాను నేను. ఇక్కడ అంతకన్నా బ్రహ్మాండంగా దొరుకుతుంది. అయినా కూడా ఏంటో నాకు ఫస్ట్ నుంచి ఆ ఫ్లేవర్ అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక నేను మ్యాక్సిమం ఇండియా నుంచి తెచ్చుకున్న కాఫీనే తాగుతాను నేను. చలి చంపేస్తుంది పట్టుకున్న పక్కని.